సంభవామి యుగే యుగే. రచన శ్రీహరికృష్ణ. కుండపోత వర్షం 4 రోజుల నుంచి ఆగటం లేదు. వాన. రాత్రి 12 గంటలు. ఢామ్మని పిడుగుపడిన శబ్దం. కెవ్వుమని అరుస్తూ లేచి, రమా రమా, మా చెల్లెలు చావు బతుకుల్లో ఉందండి, తలలోంచి రక్తం కారిపోతుంది, ఎవరు పట్టుకోండి, అదిగో ఎవడో దాన్ని నెత్తి మీద కొట్టి పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి, రేయ్ ఆగు ఆగరా, ఎక్కడికి పోతావురా, వెనక నుండి కాలర్ పట్టుకుని ఒక్క గుంజు గుంజింది. రాధా రాధా, ఏమైంది? ఎక్కడో పిడుగు పడింది, అంతదానికి ఎంత భయపడాలా? రాధా రాధా, నేనే నేను. ఏమిటి, ఏదైనా పీడకల వచ్చిందా? చంపేశావు కదే, బనీని పట్టుకుని లాగేస్తున్నావు, లేవే చెళ్ళమని భుజాన ఓ చరుపు తెరిచి పెళ్ళాన్ని లేపి కూర్చోబెట్టాడు రాజేష్. సారీనండి, ఓ my God, అబ్బా ఏం పీడకలండి బాబు. మా చెల్లెలు రమని ఎవడో నెత్తి మీద కొట్టి పారిపోతున్నాడు, రక్తం కారిపోతుంది, కింద పడి గిలగిలా కొట్టుకుంటూ చచ్చిపోయిందట. సరేలే, ఏదైనా హర్రర్ మూవీ చూసావా ఏమిటి మధ్యాహ్నం టీవీలో? అట్లాంటివి చూస్తేనే రాత్రిపూట ఇలాంటి కలలు వస్తాయి. అయినా కల్లో ఎవరైనా చచ్చిపోయినట్టు కలుస్తే వాళ్ళకేమీ డౌట్ లేదు, కల్లో కూడా వాళ్ళకి అటువంటి యాక్సిడెంట్లు జరగవు అనే ఇండికేషన్. సర్లే, మంచినీళ్ళు తాగి పడుకో, బంగారం లాంటి నిద్ర లేపావు చూడు. శాన్వి కూడా లేచి ఎంత కంగారు పడుతుందో. బొజ్జు తల్లి, మీ మమ్మీకి ఏదో పీడకల వచ్చిందట. కాదండి, మా అమ్మ అనేది ఇలాంటి పీడకలు వస్తే వాళ్ళకి కాకపోయినా ఎవరికో ఒకరికి అలా జరుగుతుందట కంపల్సరీగా. అటువంటి వార్తలే వినాలంట. నీ బొంద వెధవ ఆలోచన ఆపి పడుకో. సరేనండి, దారాన పండు అంటూ శాన్విని దగ్గరకు జరుపుకుని రాజేష్ మీద చెయ్యి వేసుకుని పడుకుంది Radha. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Shanvi, happy birthday to you. నాన్న బంగారం హ్యాపీ బర్త్డే అంటూ కేక్ తినిపిస్తూ చెప్పాడు Rajesh Radha. Thank you daddy, thank you mummy. Friends అంతా వచ్చి మా అమ్మాయిని ఆశీర్వదించి తర్వాత డిన్నర్ చేసి మా ఆనందింపజేయ ప్రార్థన. శాన్వి, తాతగారి కాళ్ళకి నమస్కరించమ్మా. దీర్ఘాయుష్మాన్ భవ.
బాబు రాజేష్, ఏంటయ్యా ఇది? పుట్టినరోజున ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసావు, ఇంకా మీ అమ్మాయి పెళ్ళి ఇంకెంత బ్రహ్మాండంగా చేస్తావో. కంగ్రాట్స్ సార్. మా పెళ్ళైన చాలా సంవత్సరాలకి పుట్టింది మా శాన్వి. ఇంత ఆస్తి ఉంది, వారసులు ఎవరూ లేరేంటి భగవంతుడా అని బాధపడుతున్న మాకు ఆ ఆనందాన్ని ఇచ్చాడు భగవంతుడు. నేటికి మా బంగారానికి 11 సంవత్సరాలు దాటి 12వ సంవత్సరాలు అడుగు పెడుతోంది. మీలాంటి పెద్దవారు ఆశీర్వదిస్తే మాకు అదే 10,000 భగవంతుడి ఆశీర్వచనంలా భావిస్తాం. అవును, మీ అబ్బాయి కోడలు ఇంకా రాలేదా? పక్కింట్లో ఉంటూ ఇంత లేట్ చేస్తున్నారు. రానండి, పోట్లాడతా. కోడలు రెడీ అవుతుంది. ఎల్లుండి నేను మా ఊరు వెళ్ళాలి, టికెట్ బుక్ చేసి వస్తానన్నాడు మావాడు. నేను ఖాళీగా, నేను వెళ్తాలేమ్మా ముందుగా అన్నా అంటూ కోడలికి చెప్పి వచ్చా. అబ్బాయి రాగానే ఇద్దరు కలిసి వస్తారు. Shanvi, happy birthday to you. Hi uncle, aunty నమస్తే. ఏం ధీరజ్, ఎలా ఉన్నావు? బాగా చదువుతున్నావా? బీటెక్ ఫస్ట్ ఇయర్ కదా నువ్వు? ఏంటి డాడీ ఇంకా ఆఫీస్ రాలేదా? అవును అంకుల్, ఇయర్ ఎండింగ్ కదా, బ్యాంక్లో వర్క్ చాలా ఎక్కువగా ఉందట. మమ్మీ నువ్వు వెళ్ళండి, నేను జాయిన్ అవుతా అని చెప్పారు. ఇదిగో మమ్మీ మీ పక్కింటి తాతగారితో మాట్లాడుతుంది. ఓకే ఓకే, డిన్నర్ చేసి రాపో. అలాగే అంకుల్. శాన్వి 11 సంవత్సరాల పెళ్ళే కానీ చక్కగా బంగారు బొమ్మలాగా ఉంటుంది. వయస్సుకి మించి పెరిగింది, బొద్దుగా ముద్దుగా ఉంటుంది. ఒక్కెత్తే పిల్లవడం వల్ల అతి గారాబంగా పెరుగుతుంది. ఆ పిల్ల మొయ్యలేదేమో అన్నట్లుగా ఒంటి నిండా బంగారు ఆభరణాలతో అలంకరించింది కూతుర్ని రాధ. ఎడిటర్ గారికి నమస్కారం. మీ పత్రికలో వచ్చిన ప్రకటన పురస్కరించుకొని సస్పెన్స్ కథల పోటీకి నా ఈ కథను మీకు పంపుతున్నాను. మీ షరతుల ప్రకారం రచనలు నా సొంతం, ఎవరి రచనలకు అనువాదం కాదని, అనుకరణ కాదని, కొత్త రచయితలను ప్రోత్సహించాలని, ఎప్పుడూ కథలు రాయకుండా ఈ కథే మీ మొదటి కథ అయి ఉండాలని, మీరు వ్రాసే విధి విధానాలను బట్టి మీకు ఇంతకుముందు కథ రాయడం వచ్చో రాదో మాకు ఇట్టే తెలిసిపోతుందని మీరు వ్రాసిన పద్ధతి నాకు నచ్చి నా ఈ కథను మీకు పంపుతున్నా. నాకు కథ రాయడం ఇదే మొదటిసారి, కానీ అలాంటి ప్రయత్నం నేను ఎప్పుడు చేయలేదు.
కానీ నా మిత్రుడు అప్పుడప్పుడు కథలు రాస్తాడు. వాడు రాసే కథలన్నీ ప్రేమ కథలు, కష్టాల కథలును. అవి రాసి ఒరేయ్ ఎలా ఉందిరా అంటూ ప్రతిసారి వాడు రాసే ప్రతి కథకు నన్ను బలి చేస్తాడు. మనం ఎట్లాగూ రాయలేం, రాసేవాడిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాడు రాసే కథలన్నీ విని ఇక్కడ బాగుంది, అక్కడ అలా చేస్తే బాగుంటుంది అని నాకు చేతనైన సలహాలు ఇచ్చి వాడిని ప్రోత్సహించేవాడిని. కానీ వాడి మధ్య ఒరేయ్ ఓ బ్రహ్మాండమైన ఓ సస్పెన్స్ కథ రాద్దామని ఉందిరా అంటూ ఇదిగో ఈ ఉత్తరం ముందు రాసిన కథ నాకు వినిపించాడు. నీ అభిప్రాయం నాకు చెప్పరా, ఇంతవరకు కథ ఎలా ఉంది అంటూ వాడు అప్పటి వరకు రాసిన కథ నాకు అప్పచెప్పి అర్జెంటు పని ఉందంటూ ఇంటికి వెళుతూ మార్గ మధ్యలో యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు. పూర్తి కాని వాడి కథని పూర్తి చేసి వాడి ఆత్మకు శాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో నేను ఈ కథను పూర్తి చేసి మీకు పంపుతున్నా. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నేను వ్రాసిన మొదటి కథ ఇది. కాలం గిర్రున 6 నెలలు పరిగెత్తింది. ఓ రోజు శాన్వి చదివే స్కూల్ నుండి రాధకి ఫోన్ వచ్చింది. మీ పాపకు జ్వరం వచ్చింది మేడం, మేము పంపిద్దామంటే ఈరోజు ప్యూన్స్ ఎవరు ఇద్దరు లీవ్లో ఉన్నారు, స్కూల్స్ వ్యాన్ రిపేర్లో ఉంది, ప్లీజ్ మీరు ఒకసారి వచ్చి శాన్విని ఇంటికి తీసుకెళ్ళండి, బాగా ఏడుస్తుంది. అలాగే సార్. అయ్యో నాకు కూడా 2 రోజుల నుంచి జ్వరమే, ఫ్లూ దానికి కూడా అటాక్ అయినట్టుంది. అయ్యో వెళ్ళే ఓపిక లేదు, లేస్తే కళ్ళు తిరుగుతున్నాయి. ఆయనేమో తప్పని పరిస్థితుల్లో నిన్ననే క్యాంపుకి వెళ్ళారు. ఎలారా భగవంతుడా అనుకుంటుండగా వచ్చారు సుదర్శనం గారు. ఏమా ఎలా ఉంది జ్వరం, మందులు తీసుకున్నావా, ఏమైనా కొంచెం తిన్నావా? అబ్బాయి క్యాంపుకి వెళ్తూ నాకు చెప్పాడు, సార్ కొంచెం చూస్తూ ఉండండి, మా ఆవిడికి జ్వరంగా ఉంది, నేను అనుకోకుండా క్యాంపుకి వెళ్ళాల్సి వచ్చింది, ఎంత అవాయిడ్ చేద్దాం అనుకున్నా వీలు కాలేదు, సీఎం గారి క్యాంప్ అది, ఇన్స్పెక్షన్కి తప్పకుండా వెళ్ళాల్సి అని చెప్పాడు. అందుకని వచ్చానమ్మా. బ్రతికించాడు బాబాయ్ గారు, నాకు కొంచెం పర్లేదు, జ్వరం తగ్గింది, కానీ బాగా నీరసంగా ఉంది. ఇప్పుడే శాన్వి వాళ్ళ స్కూల్ నుండి నాకు ఫోన్ వచ్చింది, దానికి జ్వరంట, బాగా ఏడుస్తుందిట, ప్యూన్లు ఎవరూ రాలేదు, వచ్చి పికప్ చేసుకోమని ఫోన్ చేశారు ప్రిన్సిపాల్ గారు. నాకేమో లేస్తే కళ్ళు తిరుగుతున్నాయి. బాబాయ్ గారు కొంచెం శ్రమ అనుకోకుండా శాన్విని తీసుకొస్తారా? నేను స్కూల్కి ఫోన్ చేసి మీరు వస్తున్నారని పంపించమని చెప్తాను, కొంచెం హెల్ప్ చేయండి బాబాయ్ గారు. వీధి చివరిలో డాక్టర్ రమేష్ గారికి కూడా వస్తూ వస్తూ చూపించి తీసుకురండి బాబాయ్ గారు ప్లీజ్ అంది.
భలేదానివమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తా. నువ్వు స్కూల్కి ఫోన్ చేసి చెప్పు, డాక్టర్ గారికి కూడా చూపించే తీసుకొస్తా. బాబాయ్ గారు ఇదిగోండి ఈ 2000 తీసుకోండి. వద్దమ్మా, నా దగ్గర ఉన్నాయిలే. Thanks బాబాయ్ గారు. బాగా ఏడుస్తోందట, తొందరగా వెళ్ళండి. అమ్మ రాధ, శాన్వికి బాగా జ్వరంగా ఉంది. నన్ను చూడంగానే బావురమని ఏడ్చింది. 102 డిగ్రీల వరకు ఉంది జ్వరం. భయం లేదమ్మా అని చెప్పి డాక్టర్కి చూపించి ఇంజక్షన్ చేయించి తీసుకొచ్చా. ఇదిగో ఈ మందులు గంటకి ఓసారి వాడమన్నాడు. 3 గంటల్లో నార్మల్ అయిపోతుందని చెప్పారు. సరేనమ్మా, జాగ్రత్త ఉండు, నేను వెళ్ళి మా కోడలు పంపిస్తా, నీకు కొంచెం సాయంగా ఉంటుంది. జాగ్రత్త అమ్మా, తలుపేసుకో. Thanks బాబాయ్ గారు, పెద్దవారు, మిమ్మల్ని శ్రమ పెడుతున్నా. భలేదానివమ్మా, ఇరుగు పొరుగు అన్న తర్వాత ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా? సరేనమ్మా, నేను వెళ్ళొస్తా. అలాగే బాబాయ్ గారు. జ్వరం తగ్గిందా నాన్న? మందులు వేసుకుంటున్నావా? తగ్గింది తాతగారు, మందులు అయిపోయాయి కూడాను. Very good. అమ్మ రాధ, నీకు తగ్గిందిగా? అబ్బాయి వచ్చేసాడుగా క్యాంపు నుండి. ఓకేనమ్మా, నేను సాయంత్రం ఊరెళ్ళాలి, మళ్ళీ వారానికి వచ్చేస్తా. తాతగారు, చాలాసార్లు మీరు ఊరెందుకు వెళ్తారు మీరు? అడిగింది శాన్వి. అక్కడ మాకు పొలాలు ఉన్నాయమ్మా, ప్రతి వారం వెళ్ళి పొలం పనులు చూసుకోవాలి. తాతగారు, నాకు మీ ఫీల్డ్స్ని చూపించరా, నాకు చాలా ఇష్టం. ఈ మాట నేను కూడా వస్తాను మీ ఊరికి. ఏంటి వెళ్ళేది, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి. అది కాక వారం రోజులు జ్వరం మూలంగా స్కూల్కి డుమ్మా కొట్టావు, ఊరు లేదు ఏమీ లేదు అంటూ వంటింట్లోకి వెళ్ళింది రాధ కాఫీ తీసుకురావడానికి. మీ మమ్మీకి తెలియకుండా పొద్దున్నే తీసుకెళ్ళి సాయంత్రం కల్లా తీసుకొస్తాలే, మమ్మీ ఎలాగే అంటుందిలే అన్నాడు. ఏంటి బాబాయ్ గారు మీరు కూడాను, పిల్లల్ని ఇంట్రెస్ట్ని చంపకూడదమ్మా. ఏముంది, ఓ పూట అంతే, నేను తీసుకెళ్తాలేమ్మా, మా మంచి తాతగారు అంది. సర్లేండి, ఈ తాత మనవరాలు ఒకటైపోయారు. బాబాయ్ గారు కాఫీ తీసుకోండి, చల్లారిపోతుంది. మమ్మీ, ఈ సమ్ ఎలా చేయాలో చెప్పవా నాకు అర్థం కావడం లేదు. ఏమోనమ్మా, మేము చదివినప్పుడు పోర్షను ఇప్పుడు పోర్షన్ చాలా మారిపోయింది. ఇప్పుడు పోర్షన్ నాకు తెలీదు. ట్యూషన్ పెట్టిస్తానంటే మీ డాడీ ఒప్పుకోడు. ట్యూషన్ పెట్టిస్తే కష్టపడి చదివే మెంటాలిటీ రాదు అంటాడు మీ డాడీ. ఎదురింట్లో ధీరజ్ కదా, అడిగి చెప్పించుకో, వెళ్ళు. అలాగే మమ్మీ. ధీరజ్ అంకుల్, ధీరజ్ అంకుల్, నాకు ఈ సమ్మ అర్థం కావట్లేదు, ఈ సమ్మ ఎలా చేయాలో చెప్పవా? మమ్మీకి తెలియదంది, నేను అడిగి తెప్పించుకోమంది. చెబుతాను కానీ నన్ను ధీరజ్ అంకుల్ అనొద్దు, అనను అంటే చెప్తా. నేను చెప్పినట్టు చేస్తే నీకు అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తా. నేను ఎలా చెప్తే నువ్వు అలా చేయాలి. నేను ఇలా చేయమన్నానని ఇలా అనమన్నానని ఎవ్వరికీ చెప్పకూడదు. మీ మమ్మీకి కానీ మీ డాడీకి కానీ ఎవ్వరికి చెప్పకూడదు, సరేనా? అలా చేస్తేనే నీకు అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తా, ఓకేనా? ఓకే. రాధమ్మ గారు, రాధమ్మ గారు, పొద్దుగాల మొక్కలకి నీరు పోసాను, వంట అయింది, బట్టలు పిండేసిన. అమ్మగారు కొంచెం ఈరోజు 1 గంటకల్లా ఇంటికి పోతానమ్మా. ఏంటి రత్తలు, ఏంటి ఏమైంది, వంట బాగాలేదా? వంటనే బాగా ఉందనమ్మా. ఈరోజు నేను మా ఆయన సినిమాకి పోదాం అనుకుంటున్నామమ్మా. అమ్మగారిని అడిగి బేగి రాబే రత్తాలు అన్నాడు. ఆడెప్పుడు సినిమాకు తీసుకుపోడు, ఈరోజు నన్ను తీసుకుపోతానన్నాడు. అందుకేనమ్మగారు మీరు వెళ్ళమంటే వెళ్తా అంది. నాకన్నా నువ్వేనయమే, సినిమాల మీద సినిమాలు చూస్తున్నావు. సరే పో. మంచిదమ్మగారు, నువ్వు వెళ్తున్నా. అమ్మా, శాన్మమ్మకి కోడిగుడ్డు ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా, ఎర్ర డబ్బాలో పెట్టానమ్మా. సర్లే నేను చూసుకుంటా కానీ నువ్వు మళ్ళీ సినిమాకి టైం అయిపోతుంది. సాయంత్రం 5 అయింది. ఇంకా స్కూల్ వ్యాన్ రాలేదేమిటి? ఇంట్లోంచి వాకిట్లోకి, వాకిట్లోంచి ఇంట్లోకి తెగ తిరుగుతుంది రాధ. ఫోన్ చేసి కనుక్కుంటే పోలా అనుకుని ఫోన్ తీసింది. హలో, 4th standard Shanvi వాళ్ళ అమ్మగారిని మాట్లాడుతున్నా. వ్యాన్ బయలుదేరిందే? ఇంకా లేదా? 5 అవుతోంది, మా పాప ఇంకా రాలేదు, అందుకని ఫోన్ చేశాను. వ్యాన్ వెళ్ళిపోయింది మేడం. ఈరోజు మీ పాప స్కూల్కి రాలేదు కదా మేడం. What, రాకపోవడం ఏమిటి? నేనే పొద్దుట వ్యాన్ ఎక్కించా, రాలేదంటారేమిటి? అయినా బస్సు ఎక్కేటప్పుడు చూసుకోరా అంతా ఎక్కారో లేరు అని. అన్నీ చెక్ చేశాం మేడం, అందరూ ఎక్కిన తర్వాతే, అన్నీ చెక్ చేసిన తర్వాతే వ్యాను స్కూల్ కాంపౌండ్ దాటుతుంది మేడం. చెక్ చేయిందే కాంపౌండ్ దాటదు. మరేదండి పాప ఇంకా ఇంటికి రాలేదు? స్కూల్లో ఒకసారి చూడండి, ప్రిన్సిపల్ గారు ఉన్నారా? నేను ఓ గంటలో అక్కడికి వస్తున్నా. ఓ my God అంటూ ఫోన్ పెట్టేసింది రాధ. ఆదరాపదా చెప్పులు వేసుకుని బయటికి వెళ్తుంటే, ఏమిటి వదిన గారు షాపింగ్కా అడిగింది పక్కింటి పార్వతి. లేదండి,
మా శాన్వి ఇంకా స్కూల్ నుంచి రాలేదు.
అంతే కంగారుగా ఉంది అంది. కంగారు పడకండి వదిన గారు, వ్యాన్కి మధ్యలో ఏమన్నా రిపేర్ వచ్చిందేమో. లేదండి, పక్క వీధిలో పాప ఎప్పుడో వచ్చేసిందట, ఫోన్ చేస్తే చెప్పారు. బాబాయ్ గారు లేరా? ఒకసారి నాతో పాటు రమ్మనండి, కంగారుగా ఉంది. మామయ్య గారు పొద్దున్న 6 గంటలకి బయలుదేరి ఊరు వెళ్ళారు వదిన గారు. పంట కోయించే సమయం ఇది, కూలీలు దొరకడం లేదట, అందుకు తొందరగా వెళ్ళి ఆ పని చూసుకుని నూర్పిడి అయిన తర్వాత వస్తానని చెప్పారు. 2 రోజులు పడుతుందని రావటానికి అని చెప్పారు. సరేలే, నేను వెళ్తాను, జాగ్రత్త వదిన గారు, కంగారు పడకండి, వచ్చేస్తుంది రండి.
ఇది మొదటి భాగం అండి. ఈ కథ నా ఉద్దేశం ప్రకారం 2-3 భాగాలు రావచ్చు. సస్పెన్స్ థ్రిల్లర్గా రాద్దామనే ఉద్దేశంతో ఈ కథ మొదలెట్టాను. అన్ని కథల్లాగానే ఈ కథను కూడా మీరు ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మీ శ్రీహరికృష్ణ. తప్పకుండా మిగతా భాగాలన్నీ కూడా వినండి.